రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఎమ్మెల్యే కేటీఆర్ పర్యటించారు. జిల్లా కేంద్రంలో తాజాగా శుభకార్యాలు జరిగిన పలువురు నాయకుల ఇళ్లకు వెళ్లి కలిశారు. బీఆర్ఎస్ పార్టీ జిల్లా కార్యాలయంలో సర్పంచ్ల ఆత్మీయ సత్కారం కార్యక్రమంలో పాల్గొన్నారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ పదవిలో నుండి పోయే ముందు కూడా గౌరవంగా పంపించాలని భావనతో ఆత్మీయ సత్కారం కార్యక్రమం ఏర్పాటు చేశామన్నారు. పదవులు వస్తాయి పోతాయి, అంతేకాని శాశ్వతం కాదని, పదవిలో ఉన్నప్పుడు ఎంత మంచిగా పనిచేశారన్నదే ముఖ్యమన్నారు. తెలంగాణలో లాగా పల్లె పల్లెలో డంప్ యార్డ్, పల్లె ప్రకృతి వనం, వైకుంఠధామాలు, ట్యాంకర్లు, ట్రాక్టర్లు, నర్సరీలు లాంటివి ఏ రాష్ట్రంలో ఉన్నాయో చూపించాలని ఛాలెంజ్ చేస్తున్నా అన్నారు. సర్పంచులు చాలా కష్టపడి పనిచేసి ఓడిఎఫ్ ప్లస్ రాష్ట్రంగా మార్చినందుకు కృతజ్ఞతలు తెలిపారు. రెండు వేల పద్నాలుగు నుండి ఇప్పటి వరకు రాష్ట్రానికి ఎనభై రెండు అవార్డులు వచ్చాయని, దేశంలోనే ముప్పై శాతం అవార్డులు మన రాష్ట్రానికే వచ్చాయని తెలపడానికి గర్వంగా ఉందన్నారు.
ఒక మంచి సాంప్రదాయానికి తెరదీస్తూ, ముఖ్యంగా జనరల్ కొద్దిసేపు ఆ సెల్ ఫోన్లు సెల్ ఫోన్ ఒకళ్ళ సెల్ ఫోన్ ఒక మంచి సాంప్రదాయానికి ఇవాళ నాంది పలుకుతూ ఒక మంచి కార్యక్రమం చేయాలని ఆలోచన చేసినాం. చేయంగానే ఆగన్న గారిని, అదేవిధంగా మన జిల్లా సర్పంచ్ల ఫోరం అధ్యక్షుడు తమ్ముడు మధు గారిని, వినోద్ కుమార్ గారిని, జెడ్పీ చైర్మన్ గారిని సంప్రదించినాం. ఎట్లుంటుంది జనరల్గా ఏంటంటే అందరూ పదవులకి ఎక్కనే ఎక్కగానే దండలేస్తారు. ఇప్పుడు పదవికి దిగిపోయేటప్పుడు కూడా ఒక దండ వేసి ఒక శాలువా కప్పి మంచిగా పనిచేసిన చెప్పేటోళ్ళు కూడా ఉండాలి కదా. మనోళ్ళని మనమే పొగడకపోతే ఎవడు పొగుడతాడు? మనది మనం చెప్పుకోకపోతే మరి ఎట్లా అంటే మంచి ఆలోచన, మంచి సాంప్రదాయం. ఎందుకంటే టర్మ్ అయిపోతుంది ముప్పై తారీఖు, కాబట్టి ఈ లోపల మనం ఏం చేసినా కూడా మంచిగా ఉంటుంది. తప్పకుండా సర్పంచులు చాలా గొప్పగా పనిచేసిందన్న మనం చేయాలని చెప్పి తోట ఆగన్న చెప్పారు. ముందుగా మీ అందరికీ హృదయపూర్వకంగా గట్టిగా చప్పట్లు మీకోసమే. ఎందుకంటే ఇవాళ నేను మనస్ఫూర్తిగా చెప్తున్నా, ఏదో నాలుగే చివరికి చెప్తలేను, గుండె లోతుల్లో చెప్తున్నా. భారతదేశంలో ఇవాళ అద్భుతంగా పల్లెలు పనిచేసి గర్వించే స్థాయిలో తయారైనవి ఎక్కడున్నాయి భారతదేశం మొత్తంలో అంటే అది మా తెలంగాణ పల్లెలు అని చెప్పి వాళ్ళ తెలంగాణ బిడ్డలు కాళ్ళ ఎగరేసి గర్వంగా చెప్తారు. ఇదేదో నేను ఊరికనే చెప్తలేను. ఇప్పుడు మీరు సరిగ్గా ఎన్నికై ఐదేళ్ల కాలం, ఇంకో పది రోజులు అయితే ఐదేళ్ల కాలం పూర్తిగా వస్తుంది. పదవులు ఇంతకుముందు వినోద్ కుమార్ గారు చెప్పినట్టు వస్తాయి పోతాయి. ఎందుకంటే ఎవరు శాశ్వతం కాదు, భూమి మీదనే శాశ్వతం కాదు. పదవులు ప్రజలు గెలిపించినప్పుడు ఉంటాయి, కూడగొడితే ఉంటాయి. కానీ ఆ ఉన్న పదవీ కాలంలో ఉన్న ఐదేళ్లలో ఏం పని చేసినాం, ప్రజలు యాద పెట్టుకునేటట్టు పని చేసినామా లేదా ప్రజలు తిట్టుకునేటట్టు పని చేసినామా, ఇది ముఖ్యం.